తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనేది తేట తెల్లమైందని టీజీ వెంకటేష్ చెప్పారు. ఉత్తరాది సరఫరాదారులు జంతువుల కొవ్వు ఎక్కువగా ఉపయోగిస్తారని, మరి అక్కడ నుంచి ఎందుకు నెయ్యి తెచ్చారని టీజీ వెంకటేష్ ప్రశ్నించారు. తెలుగు యూనివర్సిటీ పేరు మార్చడం పట్ల మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలుగు యూనివర్సిటీకి ఉన్న పొట్టి శ్రీరాములు పేరును మార్చడం ద్వారా ఆర్యవైశ్యుల ఆత్మాభిమానం దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్నారని టీజీ వెంకటేష్ అన్నారు.
kcr కుమారుడు తారక రామారావు అంటే ఎన్టీ రామారావు పేరు పెట్టారు. మళ్ళీ తెలంగాణ నుంచి ఆయన పేరన్నా మారుస్తారా, లేకపోతే ఆయన తెలంగాణ నుంచి వెలివేస్తారా, అది కూడా తెలుసుకోవాలి. మరి అంతేకాకుండా revanth reddy గారి అల్లుడు వచ్చి ఆంధ్రుడు, మళ్ళీ ఆంధ్రుడు ఆయన ఉన్నందున మరి వాళ్ళని ఏం చేస్తారో తెలియదు. మరి ఈ విధంగా ఎందుకంటే ఇప్పుడు సర్నేమ్ వచ్చి ఆయన బిడ్డకు మారిపోతుంటుంది. మరి దాంట్లో దాన్ని ఏం చేస్తాడో నాకు తెలియదు. మరి ఈ విధంగా చనిపోయిన వాళ్ళు కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు స్వర్గంలో కలిసే ఉన్నారు. వాళ్ళు మీరు మాత్రం విభజిస్తారు. వాళ్ళు అసలు స్వర్గంలో ఉన్నారు, వాళ్ళకెందుకు ఇబ్బందులు పెడతారు వాళ్ళని? revanth reddy గారు ఆ స్వర్గంలో ఉండే వాళ్ళకు ఇది చూసి వాళ్ళు కూడా అట్లా కొట్లాడే పరిస్థితి మీరు తెస్తున్నారేమో. ఎందుకు ఇవంతా మీరు అనవసరంగా ఎన్నో పనులు మంచివి చేస్తున్నారు, దాంట్లో ఇవంతా మీరు నెత్తి మీద పెట్టుకొని ఒక కమ్యూనిటీని, ఒక సిద్ధాంతాలు మంచి నమ్మకం ఉండేవాళ్ళు, మీతో కలిసి ఉండేవాళ్ళు వాళ్ళని దూరం చేసుకుంటున్నారేమో నేను అనుకుంటున్నాను.